క్వశ్చన్ నెంబర్ ఎయిట్, విద్య ఎక్కడి నుంచి ఎక్కడి వరకు సాగుతుంది? ఆప్షన్ ఏ పాఠశాల నుంచి కళాశాల వరకు, ఆప్షన్ బి పుట్టినప్పటి నుంచి యవ్వనం వరకు, ఆప్షన్ సి తల్లి గర్భం నుంచి మృత్యు వరకు, ఆప్షన్ డి యవ్వనం నుంచి వృద్ధాప్యం వరకు. దీనికి సరైన సమాధానము విద్య తల్లి గర్భం నుంచి మృత్యు వరకు. తల్లి గర్భం నుంచి మృత్యు వరకు విద్య అనేది సాగుతుంది. క్వశ్చన్ నెంబర్ నైన్, విద్య అనే పదము ఏ సంస్కృత పదం నుంచి వచ్చింది? ఆప్షన్ ఏ విజ్ఞానము, ఆప్షన్ బి విద్, ఆప్షన్ సి జ్ఞానము, ఆప్షన్ డి విద్యార్థి. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి విద్. విద్య అనే పదము విద్ అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. క్వశ్చన్ నెంబర్ టెన్, ఎడ్యుకేషన్ అనే ఆంగ్ల పదము ఏ లాటిన్ పదం నుంచి వచ్చింది? Option A educare, option B educate, option C educid, option D పైవన్నీ. దీనికి సరైన సమాధానం ఎడ్యుకేషన్ అనే ఆంగ్ల పదం ఏ పదం నుంచి వచ్చింది? ఏ లాటిన్ పదం నుంచి వచ్చింది? దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. టెక్స్ట్ బుక్లో అయితే ఎడ్యుకేరు తర్వాత ఎడ్యూసిడ్ అనేటటువంటి పదాలు ఉన్నాయండి. దాంతోపాటు ఎడ్యుకేట్ అని ఇచ్చినప్పుడు మనకి పైవన్నీ కూడా వస్తాయి. ఎందుకంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఏసీ మాత్రమే మనకి ఇక్కడ ఉన్నాయి. దాంతోపాటు ఎడ్యుకేట్ అనేటటువంటి పదం కూడా కొన్నిట్లో ఉంటుంది. సో కాబట్టి మెయిన్ మనం గుర్తుపెట్టుకునేది ఏంటంటే ఎడ్యుకేరు, ఎడ్యూసిడ్ అనే రెండు లాటిన్ పదాల నుంచి ఎడ్యుకేషన్ అనే పదం వచ్చింది. దాంతోపాటు ఎడ్యూసిడ్ అని కూడా, ఎడ్యుకేట్ కూడా ఉంటే ఆప్షన్లో ఉంటే పెట్టుకోవచ్చు. క్వశ్చన్ నెంబర్ లెవెన్, ఎడ్యుకేషన్లో ఈ అంటే అర్థం ఏమిటి? లోపల, బయట, మధ్యలో, పక్కన. ఎడ్యుకేషన్లోని ఈ అంటే ఏమిటి? దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి బయట. ఎడ్యుకేషన్లో ఈ అనేటటువంటి పదానికి అర్థము బయట. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, జ్ఞానం అంటే ఏమిటి? ఆప్షన్ ఏ సమాచార సేకరణ, ఆప్షన్ బి నైపుణ్యము, ఆప్షన్ సి విజ్ఞానము, ఆప్షన్ డి పైవన్నీ. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి పైవన్నీ. జ్ఞానం అంటే సమాచార సేకరణ, నైపుణ్యం పెంపొందించుకోవటం, విజ్ఞాన సమ విజ్ఞాన సమా విజ్ఞానాన్ని సమా సమీకరించుకోవటము, ఇవన్నీ. సో కాబట్టి ఆప్షన్ డి పైవన్నీ సరైనటువంటి సమాధానాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you.